హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే మా డైరీ ఫామ్ నుంచి అయితే గేదెలను అయితే బయటకు తోలుకొచ్చాము. ఇవి వచ్చా కూకుంటాయా, బురద చూడను దాంట్లో దిగింది, రావడం రావడమే దిగింది ఫ్రెండ్స్. దిగేటప్పుడు అయితే వీడియో తీయలేదు. ఇదైతే వచ్చి ఇరుక్కు ఇరుక్కుపోయింది. ఇప్పుడు దీన్ని బయటికి లాగాలంటే చాలా కష్టమే ఫ్రెండ్స్, ఎలా చేయాలో తెలియడం లేదు.
డైరీ
మేమైతే చాలాసేపు నుంచి ఆలోచిస్తున్నాము.
డైరీ ఫార్మర్ కష్టాలు,
డైరీ ఫామ్ కష్టాలు చూడండి ఒకవేళ ఒకసారి. మేము ఇలాంటి ఇబ్బందులు
ఇలాంటి ఇబ్బందులు పడుతూ మీరు.
అది వచ్చేదా ఏంది అక్కడ బయట?
తీసి సూర్యన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరి గ్రూప్లో పెట్టి.
వాడే పెడతాడు.
చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా ఇలా గేదెలు ఉంటే మీకైతే ఇలా బురదలోకైతే వెళ్ళొద్దండి అంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీరైతే మన ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే మీది ఏ ఊరో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు డైరీ ఫామ్ ఉంటే కొన్ని వివరాలు తెలుసుకోవాలని ఉంది మాకు కూడా.